హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు మజ్జిగట్లు ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. నేను ఇలా పలచని మజ్జిగ తీసుకున్నానండి, పుల్లటిది. అర లీటర్ మజ్జిగ తీసుకున్నాను. అందులో ఒక స్పూన్ మెంతులు వేసుకున్నాను. ఇలా ఒక అర కేజీ బియ్యాన్ని తీసుకుని కడిగి ఈ మజ్జిగలో వేసుకుని నానబెట్టుకుందామండి. ఇలా నానబెట్టుకుందాం. ఇలా నానబెట్టుకుని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా చూడండి, నేను చూపించిన విధంగా పట్టుకోవాలి, మెత్తగా పలచగా. దోసపిండి కంటే కొద్దిగా పలచగా ఉండాలి. ఇప్పుడు దీంట్లో అల్లం పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకుని వేసుకుందామండి. నేను ఉల్లిపాయ జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇలా కలుపుకున్నాను వేసుకొని. పుల్లని మజ్జిగ అయితే రాత్రి వేళల్లో బియ్యం నానబెట్టుకొని పొద్దున్నే మిక్సీ పట్టుకొని కొద్దిగా వంట సోడా వేసుకుంటే చాలా మెత్తగా వస్తాయండి. ఇలా బాండీ తీసుకుని ఆయిల్ వేసి నేను చూపించిన విధంగా వేసుకోండి. పెనం మీద కూడా వస్తాయండి, అట్ల పెనం మీద అలా కూడా వేసుకోవచ్చు. నేను కడాయిలో వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి. చాలా సాఫ్ట్గా వస్తాయండి, అసలు చాలా స్మూత్గా, అసలు చాలా టేస్టీగా కూడా ఉంటాయి. దీన్ని మళ్ళీ రెండో వైపుకి తిప్పుకుందాం. చూపిస్తాను చూడండి, ఇది ఎంత స్పాంజీగా వచ్చిందో తీసి మీకు. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే అందరికీ ఫేవరెట్ టిఫిన్ అండి ఇది.